అందరికీ నమస్కారం అండి. Happy morning to all. Yeah ఈరోజు కూడా ఒక మూవీతో మీ ముందుకు వచ్చాను. ఇది ఎయిటీన్ నైంటీస్లో వచ్చింది, దేవాలయం అనే మూవీ. సో ఇందులో శోభన్ బాబు గారు చాలా చక్కగా నటించారు. ఆ రోజు పరిస్థితులను చాలా చక్కగా చూపెట్టారు డైరెక్టర్ గారు. ఈ స్టోరీ ఏంటంటే పూర్తిగా గ్రామీణ నేపథ్యంలోనిది. ఒక గ్రామాన్ని ఎంచుకున్నారు. ఆ గ్రామంలో ఉండేటువంటి గ్రామ పెద్దలు, కరణం గారు, ఒక అనాథాశ్రమము, పూజారి, దానితో పాటుగా అక్కడ ఉండే ఎంప్లాయీస్, సో కొన్ని కొన్ని క్యారెక్టర్లను ఇంక్లూడ్ చేస్తూ దీన్ని చిత్రీకరించారు. అసలు దేవాలయాలను ఎందుకు పునరుద్ధరించాలి, వాటి వలన ఏ వాటిపైన ఎవరెవరు ఆధారపడి ఉంటారు, అది ఎందువల్ల అనేసి చాలా చక్కగా చూపెట్టారు. సో ఈ స్టోరీలోకి వెళ్ళిపోతే సోమయాజులు గారు చాలా పండితత్వం, తనని చూడగానే గొప్ప పండితుడు కనపడతారు. సో తను పూజారి, ఆ గ్రామానికి తరతరాలుగా వచ్చినటువంటి పౌరోహిత్యం చేసుకుంటూ ఉంటారు. తనకి ఇద్దరు అబ్బాయిలు పుడతారు. పెద్ద అబ్బాయిని పౌరోహిత్యం కోసం చిన్నప్పటి నుండి అవే నేర్పిస్తూ ఉంటాడు. పెద్ద అబ్బాయిని పౌరోహిత్యం కోసం. చిన్న అబ్బాయి శోభన్ బాబు గారు, తినకి పౌరోహిత్యం వద్దు, ఏదైనా జాబ్, గవర్నమెంట్ జాబ్ చూసుకుంటాడని స్కూల్కు పంపించేసి తనను ఉన్నత చదువులు చదివిస్తూ ఉంటాడు. సో తన ఇంట్లోనే ఒకతను పౌరోహిత్యం, పురా పురాతనత్వం, ఇంకొకరు ఆధునిక భావాలు ఇలా చిత్రీకరించారు, ఇలా తీసుకున్నారు. బట్ ఇక్కడ మనం ఏం ఎలా ఏం చె చెప్పుకోవచ్చు అంటే ఆనాటి పరిస్థితులు, చదువుకున్న అబ్బాయిలు ఎలా ఉండేవాళ్ళు, పౌరోహిత్యం చేసేవాళ్ళు ఎలా ఉండేది అనేది మనం అర్థం చేసుకోవచ్చు. సో ఈ గ్రామానికి ఉండేటటువంటి దేవాలయానికి మాన్యాలు ఉంటూ ఉంటాయి. అది రాజుల కాలంలో నుండి జమీందారుల కాలంలో కూడా పూజారులకు సంపొలమా ఏంటి అనేది భత్యం అంటారు కదా. సంవత్సరం పొడుగుతా దేవుడికి నైవేద్యం పెట్టడం కోసమని కొన్ని భూములు, జాగలు, పొలాలు ఇస్తూ ఉంటారు. వాటిలో పండేటటువంటి పంటను ఈ పూజారులకు తినడం కోసం ఇస్తూ ఉంటారు. తర్వాత దేవాలయాలకు వచ్చేటువంటి నిధులు కూడా ఆ దేవాలయంలో జరిగే ఉత్సవాలకి, మిగతా కార్యక్రమాలకి అవి చూసుకుంటూ అలా ట్రస్ట్ ఏర్పాటు చేయాలి కాబట్టి, ఒకరు చూసుకోవాలి కాబట్టి ట్రస్ట్ లాగా పెట్టి ఆ గ్రామ పెద్దలు ఉంటూ ఉండేవాళ్ళు అన్నట్టు. సో ఇలా చేస్తూ ఉంటూ ఉంటే ఆ పూజారి గారు తను దగ్గర ఇంకో అతను ఉంటాడు. తను దేవుడికి కావలసిన ఇంటి అన్నింటిని క్లీన్ చేయడం కానీ అన్ని పనులు చేస్తూ ఉంటాడు. ఆవిడ అతను ఆవిడ కూతురే విజయశాంతి గారు. ఈవిడ భరతనాట్యం నేర్చుకుంటూ ఉంటుంది. శివుడికి భరతనాట్యము నాట్యము అన్ అలా ఇష్టం కదా. సో ప్రతిరోజు ఈవిడ తన అరంగేట్రం చేస్తూ ఉంటే నాట్యంతో దే దేవుడి దగ్గర చేస్తూ ఉంటుంది. దేవాలయాలు అందుకే నాట్యం నేర్చుకోవడానికి, ప్రదర్శనలు ఇవ్వటానికి. సో ఇంకొకటి ఇక్కడ ఏం చెప్పాలంటే అక్కడ జరిగే పంచాయతీ పెద్దలు అందరూ కూడా అక్కడికే వచ్చి మాట్లాడుతూ ఉండేవారు. సో వీటన్నింటినీ ఇవి జరుగుతాయి కాబట్టే దేవాలయాలు అంత ఘనంగా కట్టించారన్నట్టు. ప్రజలందరూ ఒకటి ప్రజల సొత్తు, అందరి సొత్తు, అందరూ అక్కడికి వచ్చి వాళ్ళకి కావాల్సినవన్నీ నేర్చుకోవచ్చు. తర్వాత గ్రామ పంచాయతీ, తర్వాత ఇక్కడ జరిగేటటువంటి ప్రసాదము ఆ మిగిలింది పిల్లలకు, అనాథాశ్రమం పిల్లలకు పెట్టేవాడు అన్నట్టు. సో ఈ దేవాలయం పైన అనాథాశ్రమం కూడా ఆధారపడి ఉంటుంది. ఇక్కడికి వచ్చే ఆదాయం, దీన్ని వచ్చే ఆదాయం అనాథాశ్రమానికి డైవర్ట్ చేస్తే ఉండేవాళ్ళు. అంటే ఇలా మంచి పనులు చేయడం కోసమని అక్కడ శాసనంలో శాసనం కూడా రాసి పెట్టారు. అక్కడ ఆ దేవాలయం కట్టినప్పుడే ఇలా చెయ్యాలి అనేసి పెట్టారన్నట్టు. సో ఇవి మనకు ఏవి తెలియవు, మనం ఏమి చదవము, మనకు ఏమి కనబడతాయి? మ్యాక్సిమం మ్యాక్సిమం పైన బూతు బొమ్మలు ఒక్కటి కనబడతాయి. అసలు మూలాలు ఏంటి, ఎందుకోసం కట్టారనేది మనకి ఎవ్వరికీ తెలీదు. మళ్ళీ విమర్శించుతాం ఈ దేవాలయాల పైన ఏంటి ఇవేంటి అనేది. సో అసలు మంచి ఉంటుంది, చెడు ఉంటుంది, మనం ఏది పట్టుకోవాలో అది పట్టుకోవట్లేదు, అదే కదా ప్రాబ్లం వచ్చేది. సో వద్దు, నేను ఇంకా మనం మూవీలోకి వెళ్ళిపోతాము. సో ఇలా జరుగుతూ ఉంటుంది. పెద్ద కొడుకు అబ్బాయికి వాళ్ళ మేనకోడల్నిచ్చే వివాహం చేస్తారు. సో ఫస్ట్ నైట్ రోజే అతను కరెంట్ షాక్ కొట్టి చనిపోతాడు. ఇలా ఒక మరణం జరిగిపోతుంది వీళ్ళ ఇంట్లో. ఈ అబ్బాయి విప్లవ భావాలతో ఉంటే తండ్రికి దేవుడే లేడు అది ఇది అనుకుంటా తిను ముందే శోభన్ బాబు గారు నాటకాలు వేస్తూ ప్రచారం చేస్తుంటే నా నా ఇంట్లో ఉండొద్దు అని వెళ్ళగొడతారన్నట్టు. వెళ్ళగొడితే అతను హరిజనవాడలోకి వెళ్ళి అక్కడే ఉంటూ ఉంటాడు. పిల్లలకి చదువు చెప్పుకుంటా తను అందరూ సమానము, అందరికీ ఈ ఇదంతా చెల్లుతుంది సమానత్వం అని పాఠాలు బోధిస్తూ ఉంటాడు. సో ఇది నచ్చదు కదా తండ్రికి. ఇంకా గ్రామ పెద్దలు ఎక్కించి చెప్తూ ఉంటారు, ఈ కొడుకు మరణము తను తట్టుకోలేక పెరాలసిస్ వచ్చి బెడ్ పైనే ఉంటాడు.
నెక్స్ట్ పౌరోహిత్యం బాధ్యత వీళ్ళ వంశందే కదా. కొడుకు చనిపోయాడు, పెద్ద కొడుకు. చిన్న కొడుకు కు చెప్పాలి అనేసి తండ్రి నువ్వు చెయ్యాలి, మన వంశం బా పరువు కాపాడాల్సింది నువ్వే అని అంటే నేను చెయ్యలేను అని అంటాడు. బట్ ఫైనల్గా ఒప్పుకుంటాడు. అయితే పౌరోహిత్యం నాకే రావాలని ఊర్లో ఇంకొతను వాళ్ళందరినీ వాళ్ళ పైకి తోలుతాడన్నట్టు. ఇతనికి విప్లవ భావాలు ఉన్నతను ఇప్పుడు పౌరోహిత్యం ఎలా చేస్తాడు, ఒకప్పుడు దేవుడే లేడన్నాడు అనేసి చెప్తే అతనికి పరీక్షలాగా పెడతారు. నువ్వేం చే చేయగలుగుతావు అది ఇది అంటే తను మొత్తం చెప్పేస్తాడు, దేహమేరా దేవాలయం అనేసి. సో అలా స్టార్ట్ అయిపోతే వాళ్ళ నాన్న అసలు పరవశించిపోతాడు తన అవతారం చూసి. ఒక్కొక్కరిని ఒక్కొక్క రకంగా మనం ఎందుకోసం వచ్చింది, ఈ దేవాలయం అంటే ఏంటి, ఎందుకు అందరం సమానమే, ఎందుకు అందరం పంచుకోవాలి, మనం ఏమి తీసుకపోము కదా అనేసి చాలా చక్కగా చెప్తారు. సో ఆదిశంకరాచార్యులు తనకు కనబడ్డట్టుగా తను ఫీల్ అయిపోయి తండ్రి అతని ఒడిలోనే చనిపోతాడు. సో ఇక్కడ ఇద్దరు కుటుంబంలో ఇద్దరు పోయారు, బాధ్యత మొత్తం హీరో గారు శోభన్ బాబు గారి పైన పడింది. ఇకపోతే గ్రామ పెద్దలు తినను ఏదో రకంగా తినను పౌరోహిత్యం నుండి బయట పక్కకు తొలగించాలని అనేక రకాలుగా చేస్తూ ఉంటారు. బట్ తిను సమానత్వం కోసం అనేసి అన్ని చేసి అన్ని చూపెడుతూ ఉంటాడు కదా. చివరికి దేవుడి నగలను కొట్టేసిండు అనేసి మూట కట్టేసి తీసుకెళ్తారు. తీసుకెళ్ళి తనపైన పోలీసులకు ఫిర్యాదిస్తే పోలీసులు వచ్చి అరెస్టు చేస్తూ ఉంటే ఆ వేరే ఆవిడ వచ్చి నగలన్నీ నేనే కాచేశాను అని ఆవిడ పైన నింద వేసుకుంటుంది అన్నట్టు. సో అలా అతను పోలీస్ స్టేషన్కి వెళ్ళకుండా బయటకు వచ్చేస్తాడు. తర్వాత ఇదంతా అబద్ధం అని ఎంత చెప్పినా కూడా వాళ్ళు ఒప్పుకోలేరు కదా. ఇంకా గ్రామంలో ఉన్నటువంటి వీళ్ళందరినీ ఏకం చేసి నా మీదకే ఇంకా ఫ్యూచర్లో నా ఉనికికే ఏమి భద్రత లేకుండా చేస్తాడనేసి హరిజన వాడను తగలబెట్టిస్తాడు. ఏమీ తెలియకుండా ఉంటాడు. ఇది విజయశాంతి గారు వచ్చి తినే చేసిండు, ఇదంతా చేసిండని గట్టిగా అంటుంది. తర్వాత వాళ్ళ ఇంట్లో పనావిడ, అప్పట్లో చాకలోళ్ళు మంగళోళ్ళు, సారీ నేను వాళ్ళ క్యాస్ట్ని కూడా మెన్షన్ చేయొద్దు, బట్ ఆ రోజులలో పనులు చేసే వాళ్ళ ఇంటి పని వాళ్ళే కదా. సో ఒక ఆవిడను పూజ గదిలో మానభంగం చేస్తారు. సో ఇది ఆ విజయశాంతి గారు ఆవిడ చనిపోతుంది, మీ వల్లనే చనిపోతుందని గట్టిగా అడుగుతుంది. కాదు నా వల్ల కాదంటు అని వాళ్ళ భార్యను తీసుకొచ్చి చెప్తే ఆవిడ భర్త పరువు కదా, సో అబద్ధం చెప్తుంది, నా భర్తకి ఏం తెలియదు అని. చాలా రకాలుగా అన్ని ప్రాబ్లమ్స్ చేసినా కూడా తను తప్పించుకుంటాడు. నేను ఏమన్నా చేస్తే నాకు తగులుతుంది కదా, నేను బాగానే ఉన్నాను కదా అనేసి అంటాడు.
మీ ఇంట్లోనే మీ నాన్నగారు, మీ అన్నయ్య చనిపోయారు. నేను బానే ఉన్నాను. అదంతా ఆహ్, భగవంతుడు లేడు అనేసి చెప్తూ ఉంటాడు. సో, శిశుపాలుడుకు వంద తప్పులు, నూరు తప్పులు చేసేదాకా కృష్ణుడు వధించనట్టు భగవంతుడు కూడా ఇతడి తప్పులనన్నింటినీ లెక్క పెడుతూ, లెక్క పెడుతూ ఉంటాడు. చివరికి దేవాలయంలో కూడా బాంబులు పెట్టిస్తాడు. ఆ విధ్వంసంలో విజయశాంతి చనిపోతుంది. అప్పుడు హీరో ఇంకా ఓపిక బట్టి బట్టి అయిపోయింది కదా! సో, అది ఫైనల్‌గా అతన్ని చంపేస్తాడు. చంపేసి ఇది సుఖాంతమైపోయింది. ఇలా అంటే ఒక గ్రామాన్ని అతని వలన గ్రామం ఇలా జరిగిందని చూపెట్టారు. బట్ నిజ జీవితంలో ఇలా జరుగుతుందంటే నైంటీ ఎయిటీస్‌లో ఇలాగే చాలా జరిగాయి. అందుకే అప్పుడు నక్సలైట్స్ ఆ విధంగా పెరిగిపోయారు. చదువుకుంటే జాబులు లేవు. ఇక్కడ ఊర్లో ఆహ్, తినడానికి ఉండేది కాదు. మధ్యాహ్న భోజనం పెట్టే స్టార్ట్ చేశారు అప్పుడే. సో, చాలా రకాలుగా ప్రజలు ఎదుర్కొన్న ఆ పరిస్థితులనే చాలా చక్కగా చూపెట్టారు. సో, భగవంతుడు అనేవాడు ఉన్నాడు. దాన్ని మీరు ఆహ్, మనం పాలిటిక్స్‌లోనైనా దేంట్లోనైనా ఆహ్, వెళ్ళి ఆ కోణంలో చూడకుండా మన ఇండివిజువల్‌గా మనం చూసుకుంటే ఒక్కొక్క కుటుంబం అభివృద్ధి చెందితే ఆటోమేటిక్‌గా ఆహ్, వాడ అభివృద్ధి చెందుతుంది. వాడలు అభివృద్ధి చెందితే ఒక ఊరు, ఊరు పోతే మండలం, మండలం జిల్లా, జిల్లా రాష్ట్రం, రాష్ట్రం దేశం, ఇలా దేశాలు ప్రపంచం. సో, ఒక కుటుంబ వ్యవస్థ అనేది చాలా ఇంపార్టెంట్. ఈ కుటుంబ వ్యవస్థ లోపల తల్లి అనే ఆవిడ చాలా ఇంపార్టెంట్. ఆవిడకు అన్ని సదుపాయాలు కల్పించండి. మీరు వివాహం చేసుకొని తీసుకొచ్చుకుంటారు. ఆవిడను జాగ్రత్తగా చూసుకుంటేనే కదా మీ పిల్లలను ఆవిడ చూసుకుంటుంది. మీ వంశమే ఆవిడ పైన ఆధారపడుతుంది కదా! ఆవిడను మానసికంగా హింస పెట్టినప్పుడు మీ పిల్లలకు ఆ ప్రభావం వాళ్ళపైన పడిపోతుంది. మీ వంశం ఎలా అభివృద్ధి చెందుతుంది చెప్పండి? సో, కుటుంబ గౌరవం అనేది మొత్తం కూడా ఆడవాళ్ళపైనే ఆధారపడి ఉంటుంది. వాళ్ళ ఆరోగ్యం పైన ఆధారపడుతుంది. వాళ్ళ భద్రత పైన ఆధారపడి ఉంటుంది. వాళ్ళ శాంతి పైన ఆధారపడి ఉంటుంది. సో, ఈ చిన్న విషయాలను గుర్తుపెట్టుకొని మీరు మీ జీవితాలు, మీ కుటుంబ గౌరవాలు, సో సమాజ శాంతికి దోహదపడే పనులు చేస్తారని కోరుకుంటూ మీ Manjula Tumma. Thank you so much. Have a nice day. Take care.